ఎస్పీ చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో బతుకమ్మ కుంట కాలనీలో రెండు వందల పది ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది కామారెడ్డి జిల్లా కేంద్రంలోని బతుకమ్మ కుంట కాలనీలో ఏఎస్పీ చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో కమ్యూనిటీ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఏఎస్పీ చైతన్య రెడ్డి మాట్లాడుతూ ఈ రోజు బతుకమ్మ కుంట కాలనీలో కమ్యూనిటీ ప్రోగ్రాం రెండు వందల మూడు మంది పోలీసు బందోబస్తు మధ్యలో కమ్యూనిటీ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని తెలిపారు ఎలాంటి ద్రోహపత్రాలు లేని మొత్తం రెండు వందల పది ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు పోలీసులు భరోసా కల్పిస్తున్నారని తెలిపారు అనుమానాస్పదంగా తిరుగుతున్న ఏడుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమం సీఐలు నరహరి రామన్ సంతోష్ గౌడ్ ఎస్ఐలు పోలీస్ సిబ్బంది ట్రాఫిక్ పోలీసులు పాల్గొన్నారు టూ నాట్ త్రీ పోలీస్ కోర్స్తో ఇక్కడ రెగ్యులర్ నంబర్ ప్లేట్స్ దొంగబండు లాంచ్ ఉన్నారు అండ్ రెగ్యులర్ బండ్లు అన్ని వీలర్స్ ఆటోస్ అన్ని కలిపి బేసికల్లీ ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రజలకి భరోసా కల్పించడం ప్రజల సేఫ్టీ అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది సో దీంట్లో టూ టెన్ వెహికల్స్ సీజ్ చేసారు